నందుకు ముందుగా పారా స్పోర్ట్స్ నిర్వహించినటువంటి కోటేశ్వరరావు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయనతోటి ప్రయాణించినటువంటి different type of mind set ఉన్నటువంటి వ్యక్తులు ఉండొచ్చు, కానీ మంచి కార్యక్రమం చేసేటప్పుడు, మంచి పని సాధించేటప్పుడు అభినందించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సోదరులందరూ కూడా పారా స్పోర్ట్స్ క్రీడల పట్ల ఆసక్తి చూపి ఆత్మధైర్యంతో మంచి స్థాయికి ఎదిగి మంచి ఉద్యోగాలు పొంది ఆత్మగౌరవంతో ఈ సమాజంలో ముందుకు పోవాలని ఆకాంక్షించే వ్యక్తిలో నేను మొదటి వ్యక్తిగా భావిస్తా ఉన్నాను. అందులో ఎస్పెషల్లీ నెల్లూరు జిల్లాలో నాతోటి దివ్యాంగుల యాక్టివిటీస్ లో పాల్గొనేటువంటి నా తోటి మాల్యాద్రి నాయుడు కానీ, మన యాదగిరి కానీ, ఆ పాప భవానీ, వీళ్ళందరూ కూడా మంచి యాక్టివిస్టులుగా, మంచి క్రీడాకారులుగా ఈరోజు ప్రపంచ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు ప్రత్యేక గౌరవం తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, జీవో నెంబర్ 4 ఈరోజు దివ్యాంగుల పారా స్పోర్ట్స్ క్రీడాకారుల జీవితాల్లో జీవో నెంబర్ 4 తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏ ప్రభుత్వం అయినా మంచి దివ్యాంగుల సమాజానికి మంచి పెద్దపీట, బంగారు భవిష్యత్తు వేస్తే ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి ప్రతి ఒక్క దివ్యాంగ సంఘ నాయకుడిని ప్రత్యేకంగా కోరుకుంటూ, రామస్వామి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పారా స్పోర్ట్స్ ని వెలుగులోకి తీసుకొస్తున్నందుకు రామస్వామిని ప్రత్యేకంగా అభినందిస్తూ, రామస్వామితో నాకు ఉన్నటువంటి మీ అందరితో పాటు ప్రత్యేకమైనటువంటి ఒక ట్రాక్ నడుస్తూ ఉంది రామస్వామికి నాకు. ఎప్పటి నుంచో ఏదైనా సలహాలు సూచనలు ఉన్నా కానీ మాట్లాడుకుంటూ సుపరిచితమైనటువంటి వ్యక్తి. కాన్సెప్ట్ దివ్యాంగుల సమాజాన్ని ఏదో ఒక రూపంలో ముందుకు తీసుకుపోవాల్సిన ఆవశ్యకత, ఆయన దివ్యాంగులుగా పుట్టాడు కనుక దివ్యాంగులని ఈ సమాజంలో భాగస్వామ్యం, ఆత్మధైర్యంతో ముందుకు తీసుకుపోయేటువంటి వ్యక్తిగా నడుము బిగించి ఈరోజు పారా స్పోర్ట్స్ ని తన భుజస్కంధాలను వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పారా స్పోర్ట్స్ ని మంచి ప్రాచుర్యంలోకి తీసుకురావస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మా ఏడీ గారు, AD disable welfare assistant director గారిని ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ, నా తోటి దివ్యాంగ సోదర సోదరి మనందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.